భూమి రికార్డులన్నీ ఒకప్పుడు కాగితాల్లో ఉండేవి. ఈ విధానం వల్ల భూ యజమానికి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో వాటిని కంప్యూటరీకరించారు. ఈ ప్రక్రియ ఇప్పటిది కాదు. భూమి రికార్డుల కంప్యూటీకరణ మొదలై 30 ఏళ్లవుతోంది. కేవలం రికార్డుల్లో ఉన్న పొరపాట్లను సవరించడానికి కోసమే కాదు, భూమిపైన ఉన్న అన్ని రకాల హక్కులను కంప్యూటర్లోకి ఎక్కించాలనే ఈ విధానం మొదలైంది. కానీ ఈ రోజు కేవలం యజమానుల వివరాలను నమోదు చేయడం కోసం మాత్రమే భూ రికార్డుల కంప్యూటీకరణ పరిమితమైందని నిపుణుల మాట. పోనీ ఈ ఆన్లైన్ పోర్టల్తో అయినా సమస్యలు తీరుతాయనుకుంటే కొత్త చిక్కులు ఉత్పన్నమవుతున్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆన్లైన్ రికార్డుల వల్ల వస్తున్న ప్రధాన సమస్యలేమిటి? వాటిని ఏ విధంగా పరిష్కరించాలి? అసలు కంప్యూటీకరణ ఎందుకు మొదలైంది అనే విషయాలను నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. భూమి సమస్యలు, భూమి చట్టాలు, రికార్డులు ఇట్లా అన్ని రకాల అంశాలపై రైతులకు కావాల్సిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందించడమే కాకుండా మీరు అడిగిన ప్రశ్నలకి వీలైనన్ని వాటికి మన ఈ నేలతల్లి కార్యక్రమం ద్వారా సమాధానాలు ఇస్తూ వస్తున్నాం. చాలామంది అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఇనాం భూములకు సంబంధించి ఏం జరుగుతుంది, అసెంబ్లీలో కొత్తగా టైటిల్ గ్యారంటీ చట్టాన్ని ప్రవేశపెట్టారు, దానివల్ల మాకు భూములకు ఏమైనా అవుతాయా, భూముల సర్వేకి సంబంధించి, ఆన్లైన్ రికార్డులకు సంబంధించి, చుక్కల భూములకు సంబంధించి, ధరణికి సంబంధించి ఇట్లా రకరకాల అంశాలపై కొంత సమాచారం కావాలని అడిగిన నేపథ్యంలో ఈ రోజున ఈ అన్ని అంశాలకు సంబంధించి ఈ రోజున పరిస్థితి ఏంటి, వీటికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఎట్లా పరిష్కారం చేయాలి అనే అంశాల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎక్కువ మందికి వస్తున్న సమస్యలు, ఎక్కువ మందికి అవసరం పడేది కూడా ఈ ఆన్లైన్ రికార్డుకి సంబంధించిన అంశాలు. భూమి రికార్డులు ఒకప్పుడని కాగితాల మీద ఉండేటి, ఇప్పుడు అవన్నీ కంప్యూటర్లకు ఎక్కాయి. కంప్యూటర్లకు ఎక్కటం వల్ల కొత్త చిక్కులు వచ్చాయి. కాగితాలు కంప్యూటర్లకు ఎక్కితే ఉన్న సమస్యలు పోతాయనుకుంటే కొత్త చిక్కులు వచ్చాయి. ఈ కొత్త చిక్కుల నుంచి బయటపడడం ఎలా అనేది చాలామంది రైతులు ఎదుర్కొంటున్న సమస్య. ఆంధ్రప్రదేశ్లో మీ భూమి పోర్టల్ తోటి ఇప్పుడు రికార్డులన్నీ కంప్యూటర్లో ఉన్నాయి. తెలంగాణలో ధరణి పేరుతో రికార్డులన్నీ కంప్యూటరీకరణ జరిగాయి. అట్లా ప్రతి రాష్ట్రంలో కూడా ఏదో ఒక విధంగా భూ రికార్డులన్నీ కంప్యూటరీకరణ చేసి వెబ్సైట్ల ద్వారా ప్రజలకు అందుబాటులో పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఈ ఆన్లైన్ రికార్డు యొక్క సమస్యలు ఏంటి, ఎట్లా పరిష్కారం చేసుకోవాలి అనే అవగాహన తెచ్చుకోవాలనుకున్నట్లయితే అసలు ఈ కంప్యూటరీకరణ ఎందుకు మొదలైంది, ఎక్కడికి వెళ్ళబోతుంది అనే దాని మీద కొంత సమాచారం మనకు ఉండాలి. భూమి రికార్డులన్నీ నేను ఇంతకుముందు అన్నట్టుగా అన్ని కాగితాల మీదే ఉండేటివి. ఈ రికార్డులు కూడా కేవలం పన్ను వసూలు కోసం తయారు చేసుకున్న రికార్డులే.
రికార్డులు, భూములు సర్వే ఎందుకు చేశారు, సెటిల్మెంట్ ఎందుకు చేశారు, ప్రతి సంవత్సరం గ్రామంలో రెవెన్యూ రికార్డులు ఎందుకు రాశారు, ఇవన్నీ కూడా రాజ్యాలు ఆ తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వాలు పన్ను వసూలు చేసుకోవటం కోసం తయారైన లెక్కలు. అవి కాస్త ఈ రోజున అన్నిటికీ అవే రికార్డులు దిక్కైనాయి. భూ సమస్య వస్తే పరిష్కారానికి అదే రికార్డు, ప్రభుత్వం రైతుకి ఏదైనా మేలు చేయాలన్నా అదే రికార్డు, బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వాలన్నా అవే రికార్డు, భూమి అమ్మాలన్నా కొనాలన్నా అవే రికార్డులు. అన్నిటికీ ఇప్పుడు ఆ రికార్డులే కీలకమైనవి. ఆ రికార్డులన్నీ కాగితాల మీద ఉండటం వల్ల, ఆ రికార్డులో వివరాలు సరిగా లేకపోవటం వల్ల నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో భూమి రికార్డుల కంప్యూటరీకరణ మొదలై ఇప్పటికి 30 ఏళ్ళ పైన అవుతుంది. 1989లో మొట్టమొదటిసారి భూమి రికార్డుల కంప్యూటరీకరణ కోసం ఒక కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, CLR పేరుతోటి, కంప్యూటరైజేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్ అంటాం దాన్ని. ఆ విధంగా తీసుకున్న కంప్యూటరీకరణ ప్రాజెక్టులో మా 8 జిల్లాలలో పైలట్ మొదలు పెడితే ఒక జిల్లా రంగారెడ్డి జిల్లా, తెలంగాణలో ఉన్న రంగారెడ్డి జిల్లా. ఈ రోజున అదే కార్యక్రమం పలు రూపాంతరాలు చెందుతూ ఈ రోజున మనం చూస్తున్న ధరణి పోర్టలు, మీ భూమి పోర్టలు. ఇంతకు మునుపైతే మా భూమి పోర్టలు, మీ భూమి పోర్టలు రెండు ఉండేటివి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ వెబ్ పోర్టల్. ఆ రెండిటికి మాతృక వెబ్ల్యాండ్. ఈ వెబ్ల్యాండ్ ఎక్కడి నుంచి వచ్చింది చూస్తే 2004 2006 మధ్య కాలంలో భూమి రికార్డులన్నింటినీ స్కాన్ చేసి డిజిటలైజ్ చేసి వాటిని కంప్యూటర్లోకి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా వచ్చిన సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ఒక ప్రయత్నమే వెబ్ల్యాండ్ పోర్టల్. కానీ ఈ రికార్డుల వల్ల రెండు రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి రైతులకి. ఒకటి, పాత కంప్యూటర్ రికార్డులు చేస్తున్నప్పుడు, మాన్యువల్ రికార్డుని కంప్యూటరీకరణ చేస్తున్నప్పుడు వచ్చిన తప్పులు, పేర్లు తప్పుబడినాయనో, విస్తీర్ణం తగ్గిపోయిందనో, పట్టా భూమి ప్రభుత్వ భూమి అని పడిందనో, ఇట్లా రకరకాల తప్పిదాలు కంప్యూటర్లో జరిగినాయి. మాన్యువల్ రికార్డులో బాగానే ఉంది, ఈ మాన్యువల్ రికార్డుని కంప్యూటర్లో చేస్తున్నప్పుడు జరిగిన పొరపాట్లు ఉన్నాయి ఒకటైతే. రెండవది, కంప్యూటర్కి ఎక్కిన తర్వాత కూడా భూ యజమానికి తెలవకుండానే కొన్ని మార్పు చేర్పులు జరిగిపోతూ ఉన్నాయి. లెక్క ప్రకారం కంప్యూటర్ రికార్డు చాలా భద్రమైన రికార్డు అయి ఉండాలి. భూ యజమాని యొక్క అథెంటికేషన్ లేకుండా, భూ యజమానికి తెలవకుండా రికార్డులు మారే అవకాశమే లేదు. అయినా సరే రికార్డులు మారుతున్నాయి. భూమి రికార్డుల కంప్యూటరీకరణ ఒకప్పుడు కేవలము రికార్డులో ఉన్న పొరపాట్లు సవరించడం కోసం మాత్రమే కాదు, భూ సంస్కరణలు సరిగా అమలు చేయాలన్నా ఇతర అన్ని రకాల కార్యక్రమాల కోసం ఉద్దేశించిన కంప్యూటరీకరణ. కేవలం యజమానుల వివరాలను రికార్డ్ చేయడం కోసం కంప్యూటరీకరణ కాదు, భూమిపైన ఉన్న అన్ని రకాల హక్కులని కంప్యూటర్లోకి ఎక్కించాలనే ఉద్దేశంతో మొదలైంది. కానీ ఈ రోజున కేవలం యజమానుల వివరాలని ఉంచడం కోసం మాత్రమే భూ రికార్డుల కంప్యూటరీకరణ పరిమితమైంది. కంప్యూటర్లో ఆ రికార్డులు కనపడుతున్నాయి. ఇక రెండవది, ఏ తప్పు ఒప్పు జరిగినా కంప్యూటర్లో సరి చేసుకోవడానికి సులభమైన అవకాశం ఉండాలి. అవి కొంచెం క్లిష్టంగా మారిపోయినాయి. ఈ నేపథ్యంలో ప్రతి రైతు చేయాల్సిన పని ఏంటంటే ఒక్కసారన్నా ఈ కంప్యూటర్లో ఉన్న రికార్డుని వెరిఫై చేయాలి. చాలామందిని ఎన్నిసార్లు ప్రస్తావన చేసినా ఒక్కసారి చూసుకోని వాళ్ళే ఇప్పుడు చాలామంది ఉంటారు. భూమి ఉండి, పాస్ పుస్తకం ఉండి మీ భూమి పోర్టల్ను, ధరణి పోర్టల్ను చూసుకొని వాళ్ళే చాలామంది ఉంటారు. ఊరికే ఒక్కసారి చూడటం కాదు, వీలైతే వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో చేతిలో మొబైల్ ఫోన్ ఉంది కాబట్టి చూసుకోవటం తప్పేం లేదు, అన్ని సరిగ్గా ఉన్నాయా లేదా. మనం మన చేతిలో స్మార్ట్ ఫోన్ పట్టుకొని చాలా పనులు చేస్తున్నాం, వీడియోలు చూస్తున్నాము, ఫేస్బుక్ అను అదనో ఇదనో కొద్ది గొప్ప పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఇంకా విస్తృతంగా ఆ ఫోన్ని వాడుతున్నాం. ఏమి లేకపోయినా కనీసం యూట్యూబ్లో వీడియోలన్నా చూస్తున్నాం. అవి ఎట్లయితే మనం చేస్తామో ఈ ధరణి పోర్టల్ని, మీ భూమి పోర్టల్ని వారానికో 10 రోజులకో కనీసం నెలకొక్కసారన్నా మన సర్వే నెంబరు వెతుక్కోవాలి. మరి ఈ సమస్యలు ఉంటే పరిష్కారం ఇప్పుడు ఎలా? ప్రస్తుత పరిస్థితులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ భూమికి సంబంధించిన తప్పొప్పులు సరిచేసుకోవాలనుకున్నట్లయితే 6/6 చట్టం కింద తహసీల్దార్ కన్నా లేదా ఆర్డీఓ కన్నా దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ స్థాయిలో రికార్డులు సవరించుకోవడానికి అవకాశం ఉంది. మూడంచెల వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఉంది. తహసీల్దారు, ఆ పైన ఆర్డీఓ, తర్వాత జాయింట్ కలెక్టర్. ఆ రికార్డులు ఎక్కించే అధికారం తహసీల్దార్కి, దాని మీద అపిలేట్ అధికారి ఆర్డీఓ, కరెక్షన్ చేసే రివిజనల్ అథారిటీ జాయింట్ కలెక్టర్కి ఉంది. ఆ మార్గంలో వెళ్ళి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు పెట్టుకొని కరెక్షన్ చేయించుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ధరణి పోర్టల్లో సవరణ కావాలి అంటే ఆన్లైన్లోనే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. జిల్లా కలెక్టరే ఆ పని చేయాల్సి ఉంటుంది. కానీ వేల సమస్యలు ఈ రోజున తెలంగాణలో ఉన్నాయి. ప్రతి ఊళ్ళో 100-200 కుటుంబాలకి ధరణికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారానికి భిన్నంగా ఆలోచన చేయాలి. రెవెన్యూ సదస్సులు పెడతామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అలాంటి సదస్సులు కనుక ఏర్పాటు చేస్తే అక్కడ వెళ్ళి దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ రోజున తెలంగాణలో అయితే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి, లేదా సివిల్ కోర్టుకు వెళ్ళి అక్కడ నుంచి తీర్పు తెచ్చుకుంటే ఆ మేరకు రికార్డు మార్చుకునే అవకాశం ఉంటుంది. ఒక్క మాట ఆన్లైన్ రికార్డు గురించి, ఆన్లైన్ రికార్డ్ చెక్ చేసుకోండి, తప్పులుంటే వెంటనే దరఖాస్తు పెట్టుకోండి. ఈ రోజున్న పద్ధతిలో మాత్రం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో అయితే రెవెన్యూ యంత్రాంగానికి, తెలంగాణలో అయితే కలెక్టర్ కానీ లేదా సివిల్ కోర్టు కానీ వెళ్లాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్ రికార్డుకి సంబంధించిన కొంత సమాచారం.